Hello friends, welcome back to our channel. I P L two thousand twenty four ప్రారంభానికి ఇంకా రెండు రోజులు మిగిలి ఉన్నాయి. అన్ని జట్లు కష్టపడి సిద్ధమవుతున్నాయి. మరోవైపు ఈ మెగా క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభం కోసం అందరూ ఎదురు చూస్తున్నారు. మార్చి ఇరవై రెండున చెన్నై ఆర్సీబీ మధ్య తొలి మ్యాచ్ జరగనుంది. ఈ మ్యాచ్ కంటే ముందే team India young player Rinku Singh సంచలనం సృష్టించారు. ఐపీఎల్ చరిత్రలోనే అత్యంత ఖరీదైన ప్లేయర్ అయిన మిచెల్ స్టార్క్ బౌలింగ్లో కళ్ళు చెదిరే సిక్స్ కొట్టాడు. ప్రాక్టీస్ మ్యాచ్లో ఇది జరగ్గా దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. వివరాల్లోకి వెళితే ఐపీఎల్ సన్నాహకాల్లో భాగంగా కేకేఆర్ టీం పర్పుల్, టీమ్ గోల్డ్గా విడిపోయి ప్రాక్టీస్ చేశాయి. కేకేఆర్ ఈడెన్ గార్డెన్స్ మైదానంలో జరిగిన ఈ ప్రాక్టీస్ మ్యాచ్లో పర్పుల్కు స్టార్క్ సారథ్యం వహించగా టీమ్ గోల్డ్లో ఉన్న రింకు సింగ్ అతడికి పట్టపగలే చుక్కలు చూపించాడు. ముఖ్యంగా స్టార్క్ వేసిన ఓ ఫుల్ టాస్ బంతిని భారీ సిక్సర్గా బాదాడు రింకు. రింకు ధాటికి బంతి నేరుగా స్క్వేర్ లెగ్ దిశలో స్టేడియంలోకి వెళ్లి పడింది. ఈ మ్యాచ్లో రింకు సింగ్ పదహారు బంతుల్లోనే ముప్పై ఏడు పరుగులతో మెరుపు ఇన్నింగ్స్ ఆడాడు. మరోవైపు స్టార్క్ నాలుగు ఓవర్లు వేసి ఏకంగా నలభై పరుగులు సమర్పించుకున్నాడు. కేవలం ఒక వికెట్ మాత్రమే తీయగలిగాడు. కాగా ఐపీఎల్లో రింకు ధర కేవలం యాభై ఐదు లక్షలు మాత్రమే. One day World Cup two thousand twenty త్రీలో సత్తా చాటిన మిచెల్ స్టార్క్ కనీసం కని విని ఎరుగని రీతిలో ఏకంగా ఇరవై నాలుగు పాయింట్ ఏడు ఐదు కోట్లు ఖర్చు పెట్టింది కోల్కతా నైట్ రైడర్స్. అతను దాదాపు ఎనిమిదేళ్ల విరామం తర్వాత ఐపీఎల్లో పునరాగమనం చేయనున్నాడు. కోల్కతా నైట్ రైడర్స్ మార్చి ఇరవై మూడున సన్ రైజర్స్ హైదరాబాద్తో తొలి మ్యాచ్ ఆడనుంది. రాత్రి ఏడు గంటలకు మ్యాచ్ ప్రారంభం కానుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.